హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీ partner విశ్వరూపం చూడండి, తన మనసులో మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు అండ్ ఇంకా ఈరోజు చూస్తాం. మీ partner మీ గురించి ఏమనుకుంటున్నారో ఈరోజు చూస్తాం. Please universe, give me accurate reading for my viewers. Me partner మనసులో మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? కాన్ఫ్లిక్ట్, మీతో మాట్లాడాలనుకుంటున్నారు కానీ మీరు ఎక్కడ తనతో తగు వేసుకుంటారేమో అని భయపడతా ఉన్నారు. క్లాషింగ్ డిఫరెన్సెస్, ఇంకంపాటబిలిటీ, మీ ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ ఉన్నాయి అనుకుంటున్నారు. Chasing thrills, excitement, good time. మీతో కలిసేదానికి చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు కానీ మీరేమంటారో అని భయపడతా ఉన్నారు. Spying, social network information waves, మీ గురించి స్పై చేస్తూ ఉన్నారు, మీ గురించి ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటా ఉన్నారు. మీ ఫ్రెండ్షిప్ తనకు కావాలి, మీరు వస్తేనే తన మనసులో ఒక శాంతి అనేది వస్తుంది అని మీ partner గాఢంగా నమ్ముతూ ఉన్నారు. అందుకే మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. ఇంకా మీ partner మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? Influence, attachment, third party spares, అంటే థర్డ్ పార్టీ వచ్చి మీ పార్ట్నర్ని మార్చేశారు. వాళ్ళ ఫిజికల్ అట్రాక్షన్తోనో వాళ్ళ మాటలతోనో మీ పార్ట్నర్ని మార్చేసి మీ పార్ట్నర్ని వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. మీ partner ఇప్పుడు రియలైజ్ అయ్యారు, వాళ్ళు తనకు కరెక్ట్ మ్యాచ్ కాదు, మీరే వాళ్ళకి కరెక్ట్ మ్యాచ్ అనేసి మళ్ళీ వచ్చి మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీతో వచ్చి మాట్లాడితే మీరు ఎక్కడ తనతో తగువేసుకుంటారని భయపడతా ఉన్నారు. థర్డ్ పార్టీకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వెళ్ళిపోయారు అని బాధపడతా ఉన్నారు. హోపింగ్, ఎక్స్పెక్టింగ్, ఫెయిత్, మేనిఫెస్టింగ్, కానీ నమ్మకాన్ని మాత్రం వదిలిపెట్టకుండా ఉన్నారు. మీరు తను వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారు, మీరు తన కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు ఇంకా అనుకుంటా ఉన్నారు. మీ దగ్గరికి షాకింగ్ సడన్ సర్ప్రైజ్గా వచ్చేసేయాలి అనుకుంటా ఉన్నారు. మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని టైంలో సడన్గా వచ్చేసేయాలి అనుకుంటా ఉన్నారు మీ partner. కమిట్మెంట్, అలా వచ్చి మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. మ్యారేజ్ ప్రామిస్, ఫిడలిటీ, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, మీకు ప్రపోజ్ చేయాలి, మీకు ఒక ప్రామిస్ చెయ్యాలి అని మీ partner అనుకుంటున్నారు. అది మీకు షాకింగ్గానే ఉంటుంది కదా. మీరు ఒక థర్డ్ పార్టీకి దగ్గరికి వెళ్ళిపోయారు. మీ partner ఇంకా రారు మీ లైఫ్లో కానీ మీరు అనుకుంటా ఉన్నారు. కానీ మీ partner షాకింగ్ సడన్ సర్ప్రైజ్గా మీ లైఫ్లోకి వచ్చేసి మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. కానీ నమ్మకంతో ఉన్నారు. తను వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారన్న నమ్మకం ఉంది. మీతో ఉంటేనే తను మనశ్శాంతితో ఉంటారన్న నమ్మకం అయితే మీ పార్ట్నర్కి ఉంది. అందుకే మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నారు. మీరు వేసే ప్రతి మూమెంట్ని మీ partner గమనిస్తూ ఉన్నారు. మీతో గడిపిన క్షణాలు తలుచుకుంటా ఉన్నారు. అబ్సెషన్లో ఉన్నారు. Some day, some here, another time, one day మీతో కలవాలని మీ partner కోరుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు టారో కార్డ్స్లో చూస్తాం మీ partner మీ గురించి ఇంకా ఏమనుకుంటా ఉన్నారనేది. మీ partner మీ గురించి ఇంకా ఏమనుకుంటా ఉన్నారు? What is your partner current feelings? బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. తన work place and personal life balance చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే చాలా ఓర్పుతో ఉన్నారు. అంటే ఓర్పుతో తను రీయూనియన్, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. సూపర్గా వచ్చాయి కదా కార్డ్స్. మీతో సెకండ్ ఛాన్స్ కావాలని గాఢంగా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చేదానికి, ఇక్కడ కూడా వచ్చింది మనకి, మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చేదానికి మీ partner మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. ఓకే ఓకే, మీ partner ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ దగ్గరకు వస్తే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారో మీ పార్ట్నర్కి తెలియటం లేదు. మీ దగ్గరకు వచ్చి మాట్లాడతామా వద్దా అని మీ partner జగలవుతా ఉన్నారు. మీకు సారీ చెప్పాలనుకుంటా ఉన్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. And insecure feel, deep love చేస్తూ ఉన్నారు. మీరు తనకే సొంతం, ఇంకెవ్వరూ మీ దగ్గరికి రాకూడదు అని అనుకుంటా ఉన్నారు. Wow, unconditional love. మీ ఇద్దరిది ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ. మీ partner మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. ఇంకా తన లైఫ్లో ఇంకెవ్వరూ వద్దు, నాకు నువ్వు ఒక్కటే కావాలి, ఇంకెవ్వరు వద్దు, నాకు ఇంకెవ్వరు అవసరం లేదు అని మీ partner అనుకుంటా ఉన్నారు. ఇక్కడ వచ్చి నీకు నేను సారీ చెప్పాలనుకుంటున్నాను. పాట ఉంది కదా, మనసా వాచ నిన్నే ప్రేమిస్తున్నాను, ఇంకెవరు నాకొద్దు అని మీ partner అంటున్నారు. అండ్ మీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు మీ partner. మీకు కాల్ చేయాలనుకుంటున్నారు, మీకు మెసేజ్ ఇవ్వాలి, మీకు గుడ్ న్యూస్ చెప్పాలి అనుకుంటా ఉన్నారు. షాకింగ్ షాకింగ్ గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. అండ్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు మీ partner. ఓకే, మీ పార్ట్నర్కి అయితే మీ దగ్గరకు వచ్చి మాట్లాడాలి, మీకు సారీ చెప్పాలి, తను చేసిన దానికి మీకు సారీ చెప్పాలి. మీలాంటి పర్సన్ తనకి ఇంకా లైఫ్లో ఎవరు దొరకరు, మీరు ఇచ్చినంత కేరింగ్ తనకి ఎవరు ఇవ్వరు అని మీ partner అనుకుంటా ఉన్నారు. చాలా డీప్ లవ్ చేస్తున్నారు. మీరు తనకే సొంతం అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీరు వేసే ప్రతి మూమెంట్ తను గమనిస్తూ ఉన్నారు మీకు తెలియకుండా. అండ్ మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు, కానీ వస్తే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారో తెలియటం లేదు. అందుకే వెయిట్ చేస్తున్నారు. తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ partner గురించి? మీ partnerని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారు. మీకు ఏ పని చేయబుద్ధి కావటం లేదు. మీ పార్ట్నరే గుర్తుకొస్తున్నారు. మీ పార్ట్నర్తో మాట్లాడాలి. మీకు ఇంకెవరెవరు ఆఫర్ చేస్తున్నారు, కానీ అదంతా మీరు రిజెక్ట్ చేసేస్తున్నారు. నాకు ఎవ్వరూ వద్దు నా లైఫ్లో, నా partner ఒక్కటే వస్తే చాలు అనుకుంటా ఉన్నారు మీరు. అండ్ సపరేషన్లో ఉన్నారు ఇప్పుడైతే, కానీ నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. మీ partner మీ లైఫ్లోకి వస్తారని మీరు గాఢంగా నమ్ముతా ఉన్నారు. అండ్ మీ చుట్టూ ఉండే వాళ్ళతో ఒంటరి పోరాటం అయితే మీరు చేస్తూ ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలి అనుకుంటా ఉన్నారు. మానసికంగా, ఫిజికల్గా మీరు చాలా స్ట్రెంగ్త్గా ఉన్నారు ఇప్పుడు. అండ్ మీ లైఫ్లోకి ఒక రిచ్ పర్సన్ రాబోతా ఉన్నారు. మీ పార్ట్నరే మీ లైఫ్లోకి వచ్చేసేయాలి, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ partner వచ్చేసేయాలి అనుకుంటా ఉన్నారు. మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వబోతా ఉన్నారు వీళ్ళు. మేబీ ఇది మీ partner అయ్యి ఉండొచ్చు, మీ partner రిచ్ పర్సన్ అయి ఉండొచ్చు. మీ పార్ట్నరే మీ లైఫ్లోకి వచ్చి మీకు ఒక సాలిడ్ ఆఫర్ ఇవ్వబోతా ఉన్నారు. మీరైతే మీ పార్ట్నర్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్కి మీరు సాలిడ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ partner దగ్గరికి మీరు వెళ్ళాలనుకుంటున్నారు. అండ్ మీ పార్ట్నర్ని మీరు అన్ని విధాలుగా మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ స్టక్ అయిపోయి ఉన్నారు. మీ పార్ట్నర్ని మీరు చేస్ చేయటం లేదు, మనసులోనే బాధపడతా ఉన్నారు. Stuck energy. మీ పార్ట్నర్తో ఒక సైకిల్ కంప్లీట్ అయిపోయింది, న్యూ బిగినింగ్ చేయాలి, మీ పార్ట్నరే మీ ప్రపంచం అని మీరు అనుకుంటా ఉన్నారు. ఓకే ఓకే, ఇప్పుడు వేరే కార్డ్స్లో చూస్తాం. మీ partner మీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ partner మీకు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? తన ఈగో డెత్ అయిపోయింది మీ వల్ల. చాలా ఈగో ఉండింది, కళ్ళు తల మీద ఎక్కుండేయి, అదంతా డెత్ అయిపోయింది. స్పిరిచువల్ అవేకనింగ్ అయితే మీ partner లైఫ్లో జరిగింది. ఇప్పుడు మీకు ఏదో ఒక సీక్రెట్ చెప్పాలనుకుంటున్నారు, దాచిపెట్టున్నారు. అండ్ మీరు చాలా మొండి పర్సన్ అనుకుంటా ఉన్నారు, మిస్టీరియస్ పర్సన్ ఏమో మీరు అనుకుంటా ఉన్నారంటే మనసులో ఇష్టమున్నా పైకి చెప్పటం లేదు మీరు అనుకుంటా ఉన్నారు.
షాకింగ్ న్యూస్, ఏదో షాకింగ్ న్యూస్ అయితే మీ partnerకి మీరు చెప్పాలనుకుంటా ఉన్నారు. మీ partner గురించి ఏ టెంపుల్కి వెళ్ళినా మీ partner గురించే ప్రే చేస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉండేదే అక్కడ వస్తుంది. మీరు టెంపుల్కి వెళ్తే మీ సబ్కాన్షియస్ మైండ్లో ఏదైతే ఉందో అదే మీరు కోరుకుంటారు కదా. నా partner నా లైఫ్లోకి వచ్చేసేయాలి, మేము హ్యాపీగా ఉండాలి అని మీరు కోరుకుంటా ఉన్నారు. అండ్ లీగల్ మ్యాటర్స్, మీ లైఫ్లో కానీ మీ partner లైఫ్లో ఏదైనా డైవర్స్, ప్రాపర్టీ ఇష్యూస్, ఏదో ఒక ఇష్యూ అయితే ఉంది. మీ partnerని అయితే మీరు మ్యారేజ్ చేసుకోవాలని కన్ఫామ్గా అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు సింగిల్గా. అండ్ ఇంకేమనుకుంటా ఉన్నారు? రన్నింగ్, మీ partner మీరు చేయబట్టుకొని ఎక్కడికన్నా దూర తీరాలకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవాలనుకుంటున్నారు. Your partner past, present, future. What is your partner past, present, future? Past, present, future. Me partner పాస్ట్లో మీ మీద మీకు ప్రేమనివ్వాలి, తన ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు. ఇప్పుడు మేబీ ఎవరో ఒక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంది. మీ గురించి నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, కానీ అబ్సెషన్లో ఉన్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మీతో ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు ఇన్ ఫ్యూచర్. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ partner గురించి? What is your past, present, future? పాస్ట్లో మీరు చాలా బాధపడతా ఉండారు. ఇప్పుడైతే పొసెసివ్గా ఉన్నారు. మీ partner మీకే సొంతం అనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీ partnerని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరు మీ partnerని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ partner మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటా ఉన్నారు. మీ partner తన మనసులో ఫీలింగ్స్ అన్నీ లోపలే పెట్టుకొని చెప్పటం లేదు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. ఫిజికల్ అట్రాక్షన్ అయితే మీ partnerకి స్ట్రాంగ్గా ఉంది మీ మీద. ఓకే, మీ partner మీకు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? I don't want to be alone. నాకు ఒంటరిగా ఉండడం ఇష్టం ఉండటం లేదు. Will this pain ever stop? ఈ బాధ తగ్గదా నాకు ఎప్పటికీ అని అడుగుతున్నారు. It hurts so much. మీరు తనని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, అది తనకి చాలా బాధిస్తుంది అని అంటా ఉన్నారు. కొంతమంది partner డ్రగ్స్ అండ్ ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోయి ఉన్నారు. And I'm stuck in visions of us together. మనమిద్దరం కలిసినప్పుడు ఆ జ్ఞాపకాలలోనే నేనున్నాను ఇంకా అంటున్నారు. Why can't I move on from you? ఎందుకు నేను నీ నుంచి మూవ్ ఆన్ కాలేకపోతున్నాను అని మిమ్మల్ని అడుగుతా ఉన్నారు మీ partner. Why do I feel so lost? ఏదో కోల్పోయినట్లుగానే ఉంది ఫీలింగ్ నాకు ఎందుకుని అంటున్నారు. I cry at night. నేను నైట్లో చాలా ఏడుస్తున్నాను నువ్వు నిన్ను తలుచుకొని అంటున్నారు. మరి అంత ప్రేమ వచ్చి ఉన్నప్పుడు వచ్చి మాట్లాడొచ్చు కదా.
ఎందుకని భయపడుతున్నారు? మీ దగ్గరికి వచ్చేదానికే మీ partner భయపడుతున్నారు. తన మనసులో ఇంత ప్రేమ ఉంది మీ మీద, మీకోసం రాత్రి నిద్రపోకుండా ఏడ్చేంత ప్రేమ ఉంది మీ పార్ట్నర్కి. కానీ మీ ముందరకు వచ్చి తను మీతో మాట్లాడేదానికి భయపడతా ఉన్నారు. మీకు ఒక మెసేజ్ చేసేదానికి కూడా మీ partner భయపడతా ఉన్నారు. మీ నుంచి మూవ్ ఆన్ కాలేకపోతున్నారు. ఎప్పుడు మిమ్మల్ని గురించే, మీ గురించే తలుచుకుంటా ఉన్నారు. అండ్ ఈ బాధ నా లైఫ్లో తగ్గదా? ఎట్లా తగ్గద్ది? మాట్లాడితే తగ్గద్ది, మాట్లాడాలి కదా. మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ partner మేషరాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ partner వృషభ రాశి అయితే మీ కష్టకాలంలో కూడా మీకు సపోర్ట్ చేస్తానంటున్నారు. మీ partner మిథున రాశి అయితే loving you is like my breathing, how can I stop, నిన్ను ప్రేమించడం నేను శ్వాసించడం లాంటిది, ఎలా ఆపగలను అంటున్నారు. మీ partner కర్కాటక రాశి అయితే I will not explain myself, I know I'm right, నేను రైట్ అని నాకు తెలుసు, నేను నీకేం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు అంటున్నారు. మీ partner సింహరాశి అయితే I feel jealous and anger because I love you deeply, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, అందుకే నాకు కోపం వస్తుంది నీ మీద అంటున్నారు. అండ్ మీ partner కన్యా రాశి అయితే you are my heart, I want to say I love you అంటున్నారు. మీకు I love you చెప్పాలనుకుంటున్నారు. మీ partner తులారాశి అయితే self healing, I have adjusted, నేను చాలా నీకు అడ్జస్ట్ అయిపోయాను, ఇంక మీదట నా వల్ల కాదు, నాకు మనశ్శాంతి కావాలి అంటున్నారు. మీ partner వృశ్చిక రాశి అయితే మన ప్రేమ మన మధ్య ఉన్న దూరం కంటే స్ట్రెంగ్త్ అయినది అంటున్నారు. అండ్ మీ partner ధనుసు రాశి అయితే you are my oxygen, impossible to stay alive without you, నువ్వు నాకు ఆక్సిజన్ లాంటి దానివి, నువ్వు లేకుండా నేను బతకలేను అంటున్నారు. మీ partner Makar రాశి అయితే trying to connect you through sources, వేరే వేరే సోర్స్లో ఎదుగుతూ ఉన్నారు మిమ్మల్ని కలుసుకునేదానికి. మీ partner కుంభరాశి అయితే మీ బిహేవియర్ వల్లే నువ్వు నన్ను లాస్ చేసుకున్నావు అంటున్నారు. అండ్ మీ partner మీనరాశి అయితే యాక్సెప్టెన్సీ, నీ తప్పులన్నిటితో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, you are my world అంటున్నారు. మీ లవ్ లైఫ్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉందో చూస్తాం ఇప్పుడు. మీ లవ్ లైఫ్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉంది? Deception, someone is wearing false mask. చెప్పాను కదా, మీ partner మనసులో మీరంటే ఇష్టం ఉంది, కానీ బయటికి ఇష్టం లేనట్లుగా ఆడుతూ ఉన్నారు మీతో. ప్లేఫుల్నెస్ ఆడుతూ ఉన్నారు. ఒక ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ ఉంది, కానీ ఇంటెన్స్ కెమిస్ట్రీ ఉంది మీ ఇద్దరి మధ్య. There is strong magnetic attraction here. Religious factors, మీ ఇద్దరి మతాలు వేరే ఉండొచ్చు, దానివల్ల కూడా మీ partner మీతో మాట్లాడేదానికి భయపడతా ఉండొచ్చు మేబీ. ఓకే, మీకు ఇప్పుడు వేదిక్ ఆస్ట్రాలజీలో కార్డ్స్ చూస్తాను ఏం చెప్తాయో.
Third house communication. మీ partner మీతో మాట్లాడాలి అనుకుంటా ఉన్నారు, ధైర్యం తెచ్చుకుంటా ఉన్నారు. మీతో మాట్లాడేదానికి చాలా టెన్షన్ ఫీల్ అవుతూ ఉన్నారు. మీ partner చాలా టెన్షన్గా ఉంది, మీతో మాట్లాడేదానికి ధైర్యం తెచ్చుకుంటా ఉన్నారు. అండ్ ఒక క్లారిఫై, తనకు ఒక క్లారిటీ కావాలి, మీ గురించి ఒక క్లారిటీ కావాలనుకుంటున్నారు. మీ గురించి ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. అండ్ మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు మీ partner. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ గురించి ఒక యాక్షన్ అయితే తీసుకోవాలి అని మీ partner అనుకుంటా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, మీ partner అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, మీకు ఒక షాకింగ్ సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలి అని మీ partner అనుకుంటా ఉన్నారు. తప్పకుండా మీ partner మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. కానీ ఇప్పుడైతే ఏదో ఒక విషయంగా భయపడి మనసు కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంది, అందుకే మీ ముందుకు రాలేకపోతున్నారు. తప్పకుండా మీ దగ్గరకు వచ్చి మీకు ప్రపోజ్ చేయాలని అనుకుంటా ఉన్నారు. Please universe send my partner intense love అని మీరు కామెంట్స్లో పెట్టండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు నేను సబ్జెక్ట్ గురించి ఏం చెప్పలేదు, కానీ నేను చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.